అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం తవ్వవానిపాలెంకు చెందిన విద్యావేత్త, ప్రముఖ పారిశ్రామికవేత్త బోకం శ్రీనివాస్ గొప్ప మానవతావాదని పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పంచకర్ల వెంకటేశ్వరరావు అన్నారు. శ్రీనివాసరావు జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన సోదరుడు తవ్వవానిపాలెం గ్రామ సర్పంచ్, జనసేన పార్టీ నేత బోకం స్వామినాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ, బాగా చదువుకున్న విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా మంది ధనవంతులుగా ఎదుగుతారని, కానీ ఎదుటివారికి సహాయపడే దాతృత్వం ఉండదని పంచకర్ల గుర్తు చేశారు. అందుకు భిన్నంగా బోకం శ్రీనివాస్ ఈ గ్రామంలో తన జన్మదిన సందర్భంగా విద్యార్థులను, యువకులను ప్రోత్సహించేందుకు ఆర్థిక సహాయం అందించడం, నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందజేసి ఇతరుల పట్ల తన దాతృత్వం చాటుకున్నారన్నారు. అలాగే ఈ గ్రామంలో భక్తులకు ఇలవేలుపుగా మారిన శ్రీ పరదేశి మాంబ అమ్మవారి సంబరాలను ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కడా లేని విధంగా కోటి రూపాయలు ఖర్చు చేసి సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రకాల క్రీడా పోటీలు నిర్వహించడం, జానపద కళాకారులను ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. అంతకుముందు ప్రముఖ పారిశ్రామికవేత్త, Lakshmi enterprises shipping company M D Chokkakula Venkatrao మాట్లాడుతూ శ్రీనివాస్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి యువకులు ప్రతి గ్రామంలో ఉంటే ఎంత అభివృద్ధి సాధించవచ్చని, గ్రామాభివృద్ధిలో కూడా బోకం శ్రీనివాస్ పాత్ర ఎంతో ఉందని ప్రశంసించారు. ప్రతి జన్మదినాన్ని గ్రామస్తులు శ్రీనివాస్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి సర్పంచ్ స్వామినాయుడు అధ్యక్షత వహించారు. శ్రీనివాస్ తల్లిదండ్రులు బర్త్డే కేక్ కట్ చేసి ఆశీస్సులు అందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నేతలు బలిరెడ్డి అప్పారావు, మాజీ సర్పంచి బోకం అప్పలనాయుడు దంపతులు, ఇందలి వెంకట్రమణ, మండల జనసేన పార్టీ అధ్యక్షుడు కర్రీ కనకరాజు, అమృతాపురం ఎంపీటీసీ సభ్యులు సింగంపల్లి శ్రీనివాసరావు, మాజీ సర్పంచి పిల్లల అప్పలనాయుడు, పంచాడ శ్రీనివాస్, టి శేఖర్, బంతి కోర్ల పద్మావతిలు పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో నిరుపేదలకు నిత్యావసర సరుకులు, అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు.
పేరు పేరున ప్రతి గ్రామం నుండి వచ్చినటువంటి మా మేడతో గెలిపించి విజయాన్ని సాధించి భాగస్వాములైన కీలక పాత్ర పోషించినటువంటి మండల లీడర్లందరికీ కూడా కూటమి తరఫున మరి జనసేన తరఫున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా అన్నయ్యకి ఎలా ఉండాలని, మీ దేవుళ్ళు ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం కేక్ కట్ చేసి ప్రారంభిద్దామని కోరుకుంటున్నాను. మా రమేష్ బాబు గారు సోదరులైనటువంటి వెంకటేశ్వర గారు.
ఈ విచ్చేసిన నాతోటి ఈ జనసేన తెలుగుదేశం కూటమి కార్యకర్తలకు ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించిన బోకం శ్రీను గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ బ్రదర్ సోమనాయుడు మా శిష్యుడు, వీళ్ళందరికీ అభినందిస్తూ ఈరోజు ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని, శ్రీను గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని విశేషంగా మమ్మల్ని అందరినీ పిలిచి ఈ విలేజ్లో తవ్వానిపాలెంలో భారీగా ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు మరొకసారి వాళ్ళ ఫ్యామిలీ, ఆయన ఊళ్ళో లేకపోయినా బోకం శ్రీను ఒకసారి ఆయనకి హ్యాపీ బర్త్డే చెబుతూ నూరేళ్ళు చల్లగా అష్టావిషయాలతో సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన ఉండాలని చెప్పి ఆ భగవంతుని సదా ప్రార్థిస్తూ మీ అందరి ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబానికి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీకు అందరికీ కూడా నమస్కరిస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రతి సంవత్సరం అలాగే ఈరోజు కూడా ఈ తవ్వవానిపాలెం గ్రామంలో ఆయన జన్మదినం అయింది అవుతుంది అంటే అది కేవలం ఒక పేదల గురించి అవుతుందని చెప్పి చెప్ప చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన మరి పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది పేదవాళ్ళకి ఈరోజు సహాయ సహకారాలు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అందిస్తూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా అందులో భాగంగానే ఈరోజు మరి పుట్టినరోజు సందర్భంగా వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు, మరి మన పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ గారు రమేష్ గారి సోదరులు వెంకటేశ్వరరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు సోదరులు మిడతాడ మహాలక్ష్మి నాయుడు గారు, అలాగే పెద్దలు మరి చిరకాల మిత్రులు మరి సాలా వెంకటేశ్వరరావు గారు, మరి పైల్ రమణ గారు, ముఖ్యంగా ఈ గ్రామ సర్పంచ్ అయినటువంటి సోమనాయుడు గారు, ఎందుకంటే మరి శ్రీనివాస్ గారు గారి సోదరుడు సోమనాయుడు గారు. అందరికంటే మరికొక విషయం చెప్పాలి, పుట్టి ఆయన్ని పుట్టించినటువంటి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో మరి వారికి ముందుగా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి మరి పద్మ గారు అయినవ్వండి, పైల్ రావణ్ గారు, వెంకటేశ్వరరావు గారు, అలాగే ఇందాక చెప్పినట్లుగా చాలా మంది వేదికపై ఉన్నారు. ప్రతి ఒక్క పేరు మరి చెప్పలేదని అంతా భావించవద్దు. ఎందుకంటే చాలా కాలం నుంచి ఇందాక చెప్పినట్లుగా ఆయన పుట్టినరోజు అంటే మరి ఈ మధ్య కొంత తగ్గిందని చెప్పాలి. ఆయన పుట్టినరోజు వస్తే ఈ మండలం ప్రతి మండ ఈ మండలంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఎవరైతే పేదవాడు చదువుకొని ఒక మంచి మార్కులు సంపాదించినటువంటి ప్రతి వ్యక్తికి కూడా మరి ఆయన పురస్కారాలు అందిస్తా వచ్చా వస్తా ఉన్నారు. మరి ఆయన ఇక్కడ లేకపోయినా సరే మరి మనందరం కూడా మరి ఆయనకి ఆ భగవంతుడు ఏదైతే సేవా దృక్పథంతో ఉన్నటువంటి మనిషిగా భావించి మరి ఆ భగవంతుడు మంచి ఆయన ఆరోగ్యాలు మరి అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడు.